Hi hello friends, welcome back to Honey Baby Creations. నేనైతే ఈరోజు కోరుట్ల ఎస్ఎస్వి కళ ఆర్ట్ షెడ్లో అయితే ఉన్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహాలు అయితే దాదాపు ఆల్మోస్ట్ అయితే విగ్రహాలు అయితే రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. బుకింగ్ కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి అయితే 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా యూనిక్ మోడల్తో అయితే తయారు చేశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వర్క్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్ విగ్రహానికి. అలాగే ఈ షెడ్లో ఉన్న విగ్రహాలన్నీ చూసేద్దాం ఫ్రెండ్స్ మనమైతే లేట్ చేయకుండా. ఇటైతే సింహం ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ విగ్రహం కూడా దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కిరీటం అయితేనే డెకరేషన్ అయితేనే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. విగ్రహానికి అయితే అలంకరణ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కలరింగ్ వేస్తే మస్తు విగ్రహం అయితే హైలైట్ అయింది ఫ్రెండ్స్. అటు పక్కన శివుడు, ఇటు పక్కన పార్వతిని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఈ విగ్రహం చూడండి ఫ్రెండ్స్, ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. విగ్రహానికి అయితే ఆర్చి కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఆర్చి డెకరేషన్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్ దాదాపు. ఇది కూడా 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా యూనిక్ మోడల్తో అయితే రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. పైన అయితే శేషనాగని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా డెకరేషన్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్ విగ్రహానికి. ఆర్చి రావాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే దాదాపు 15 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పైన అయితే వెంకటేశ్వర స్వామి ఆర్చ్ కిరీటం మీద అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ విగ్రహం కూడా. అలాగే ఇక్కడ ఈ షెడ్లో అయితే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే వీడియో అయితే లేట్ చేయకుండా విగ్రహాలను అయితే అన్నీ చూపిస్తా ఫ్రెండ్స్, ఈ షెడ్లో ఉన్న విగ్రహాలను అయితే. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముంబై స్టైల్ విగ్రహం ఫ్రెండ్స్. ఇది కూడా ఆర్చ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. మహారాజా స్టైల్లో అయితే ఉంది ఫ్రెండ్స్. సింహాసనం మీద అయితే కూర్చున్నాడు ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చాలా పైన అయితే సూర్య భగవాన్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫిష్ మీద అయితే నిలబడ్డాడు ఫ్రెండ్స్ విగ్రహం అయితే. పైన కూడా శేషనాగ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి నేనైతే జూమ్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. పైన అయితే శేషనాగు 3 పడగల శేషనాగుని అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా యూనిక్ మోడల్తో అయితే ఉంది ఫ్రెండ్స్. కలరింగ్ వేసి డెకరేషన్ చేస్తే ఇంకా హైలైట్ అవుతుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇది కూడా దాదాపు 15 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ షెడ్లో ఉన్న విగ్రహాలన్నీ చూసేద్దాం ఫ్రెండ్స్ లేట్ చేయకుండా. చూడండి ఫ్రెండ్స్, విగ్రహాలు అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే బాగుంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే చూడండి ఫ్రెండ్స్, దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం ఇందాక మనం చూసిందే ఫ్రెండ్స్. ఇక్కడ ఈ షెడ్లో కూడా అయ్యే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకో షెడ్ ఉంది ఫ్రెండ్స్ పక్కన అయితే. మొత్తం ఇక్కడైతే ఎస్ఎస్వి కళాహార్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి మొత్తం అయితే చూద్దాం ఫ్రెండ్స్. మనం అయితే ఎంత మటుకైంది వర్క్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ విగ్రహం అయితే కింద అయితే తాబేలు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. తాబేలు మీద అయితే వినాయకుడు అయితే నిలబడ్డాడు ఫ్రెండ్స్. పైన అయితే శేషనాగును కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. దీనికి కూడా ఎక్స్ట్రా అయితే చేతులు అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మహారాజా స్టైల్ విగ్రహాలు ఫ్రెండ్స్. మనం అయితే ఇందాక చూసాం ఫ్రెండ్స్, డిస్ప్లేలో ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. డిస్ప్లేలో ఉన్న విగ్రహాలే ఇక్కడైతే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఆల్మోస్ట్ రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు నోటిఫికేషన్స్గా రావాలంటే గణపతి విగ్రహాలు మోడల్స్ అయితేనేమి, మేకింగ్ అయితేనేమి, షార్ట్స్ అయితేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా విగ్రహాలు వీడియో తీసి పెడితే మీకైతే నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్, చూసేయచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహాలు అయితే చాలా యూనిక్ మోడల్తో అయితే తయారు చేశారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఇదైతే మహారాజా స్టైల్లో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. వర్కింగ్ అయితే నడుస్తుంది ఫ్రెండ్స్. ఇంకా విగ్రహాలు అయితే చూడండి ఫ్రెండ్స్, వర్కింగ్ అయితే నడుస్తుంది వేగంగా. విగ్రహాలు అయితే బుక్ అయినాయి ఫ్రెండ్స్ ఆల్రెడీ కొన్ని విగ్రహాలు. ఈ షెడ్లో అయితే చాలా అంటే చాలా హైట్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. 10 feets to 22 feets వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే మనం డిస్ప్లేలో చూసిన విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే అక్కడ లేదు ఫ్రెండ్స్ ఈ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మహారాజా స్టైల్లో సింహాసనం మీద కూర్చుని వెనకాలైతే ఆర్చి అయితే వస్తుందంట ఫ్రెండ్స్. ఇంకా ఆర్చి పెట్టి మొత్తం ఫినిషింగ్ ఇచ్చి కలర్ వేస్తే విగ్రహం అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. నాకైతే చూపించారు ఫ్రెండ్స్ విగ్రహం మోడల్ అయితే. చూడండి ఫ్రెండ్స్, వెనకాల ఆర్చి వేసుకుంటే 22 ఫీట్స్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇదైతే 15 ఫీట్స్ ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది విగ్రహం ఇది కూడా. ఇంకా మేకింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్ విగ్రహానికి.
ఇంకా మేకింగ్ వర్క్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. వీళ్ళైతే విగ్రహాలను అయితే ఆల్మోస్ట్ అయితే రెడీ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల టు మెట్పల్లి పోయే దారిలో అయితే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఎస్ఎస్వి కళ ఆర్ట్స్ అంటే మోస్ట్ ఫేమస్ ఫ్రెండ్స్ కోరుట్లలో. అలాగే కోరుట్లలో ఉన్న విగ్రహాలు అయితే నేనైతే వీడియోలు అయితే పెడతా ఫ్రెండ్స్. శిల్పకళ ఆర్ట్స్ అయితే, రామదాస్ కళ ఆర్ట్స్ అయితేనేమి, నాగరాజ్ కళ ఆర్ట్స్ అయితేనే, కోరుట్లలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని షెడ్లు అయితే నేనైతే విగ్రహాలు అయితే పెడతాను ఫ్రెండ్స్. వీడియో అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడైనా విగ్రహం పెడితే, విగ్రహాల వీడియోస్ పెడితే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, విగ్రహాలు అయితే.